రంగారావు గారు సింపుల్ గా చెప్పాలంటే బొబ్బిల్ రాజు ధన్యవాదాలు అధ్యక్ష పాడి అనేది ఆవులు అవనివ్వండి గేదెలు అవనివ్వండి పొలంలో పనిచేసినటువంటి ఎద్దులు అవనివ్వండి ఒక వర్ణనాతీతమైనటువంటి సంబంధం అధ్యక్ష పెంచుకున్నటువంటి పాడి రైతులకు అవనివ్వండి ఆ జీవుల మధ్యన డిజిటల్ యుగం రాకముందు పండగలకి పబ్బాలకి ఫ్యామిలీ ఫొటోస్ తీసుకున్నప్పుడు కుటుంబ సభ్యులతో పాటు పాడిని కూడా నిలబెట్టినటువంటి పరిస్థితి అధ్యక్ష కాలక్రమేణా వాతావరణంలో మార్పులు అవనివ్వండి ఇతర ఇతర కారణాల వల్ల అవనివ్వండి మనకు ఉన్నటువంటి నాటు జాతి పశువులకి తోడయ్యి హెచ్ఎఫ్లు ఈ జెర్సీలు రావడం వల్ల జబ్బులు అనేవి విపరీతంగా పెరిగిపోయాయి అధ్యక్ష అదే విధంగా పాలు ఉత్పత్తి సాధిద్దాం ఉన్నటువంటి తఫనంతో రైతులు అనేకమైనటువంటి ప్రయోగాలు చేసి డిపెండెన్స్ ఆన్ వెటనరీ డాక్టర్స్ చాలా పెరిగిపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష రైతులు సిబ్బంది లేని కారణంగా రెండు మూడు గ్రామాలకు సంబంధించి ఒక ఐదు ఏడెనిమిది గ్రామాలకు సంబంధించి ఒకే డాక్టర్ ఉండడం వల్ల వెటనరీ అసిస్టెంట్లు ఉన్నప్పటికీ కొంత రైతులు కొంత ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష ముఖ్యంగా నా నియోజకవర్గంలో రామభద్రపురం మండలం కొట్టెక్కులు అవనివ్వండి బాడంగ మండలం వాడాడులు అవనివ్వండి ఇవి పెద్ద గ్రామాలు అధ్యక్ష చుట్టుపక్కల నుంచి మించి ఏడు ఎనిమిది గ్రామాలకి ఇక్కడ వెటనరీ హాస్పిటల్ ఉన్నప్పటికీ అక్కడ వైద్యుడు లేకపోవడం వల్ల వెటనరీ అసిస్టెంట్స్ మీద అవనివ్వండి లేకపోతే సచివాలయ సిబ్బంది మీద ఆధారపడే పరిస్థితి అధ్యక్ష కాబట్టి పూర్తి స్థాయిలో ఈ భర్తీ జరిగితే తప్ప మనం ఇప్పుడు పోటీ తత్వం పెరిగిపోయింది ఫాట్ రైతుల్ని ఆదుకునే పరిస్థితి ఉండదు అధ్యక్ష అదే విధంగా మరి గవర్నమెంట్ వెటనరీ కాలేజ్ లో చదువుతున్నటువంటి స్టూడెంట్స్ పెద్దలు అచ్చనాయుడు గారిని కూడా కలవడం జరిగింది మా మంద్ర నియోజకవర్గం నోట రాష్ట్ర వ్యాప్తంగా వెళ్ళి స్టైపెంట్ సరిపోవట్లేదని మరి వారు రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష ఆ పెద్ద మనసు చేసుకోవాలి కొంత పెంచామన్నారు వీలుంటే చూసి మరి ఆ మంచి ఏదో మనమే చేసాం కాబట్టి ఇంకొంచెం పెంచితే బాగుంటుంది అన్నటువంటిది నా అభిప్రాయం అధ్యక్ష అదే విధంగా క్లుప్తంగా రెండు సమస్యలు ఉన్నది వెక్టరీ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో చాలా డైలాప్టేటెడ్ కండిషన్ లో ఉన్నాయి అధ్యక్ష ఆ మంత్రివర్యులకి అచ్చెన్నాయుడు గారికి ఇంత ముందు రిప్రజెంట్ చేసినప్పుడు తప్పకుండా నాబార్డ్ నుంచి ఇస్తా ఉన్నారు ముఖ్యంగా బొబ్బుల్ నియోజకవర్గంలో తెర్లాం మండలం నెమలం బొబ్బులి మండలం పక్కి రాంభద్రపురం మేజర్ పంచాయతీ అదేవిధంగా రామభద్రపురం మండలం రొంపిల్లో మరి వెటరీ హాస్పిటల్స్ చాలా శిథిలావస్థితుల్లో ఉండడం వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారు అదేవిధంగా అర్బన్ ఏరియాస్ లో మరి సబ్సిడీస్ లేక గ్రామీణ ప్రాంత రైతులకి సబ్సిడీస్ ఉన్నాయి తప్ప అర్బన్ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది పాడి రైతులకి సబ్సిడీస్ లేకపోవడం వల్ల మరి రైతులు ఇబ్బంది పడుతున్నారు ఫార్మర్ సర్వీస్ సెంటర్స్ కూడా లేకపోవడం వల్ల ఇబ్బంది పడే పరిస్థితి అధ్యక్ష కాబట్టి ఫార్మర్స్ అండ్ సర్వీస్ సెంటర్స్ అర్బన్ ఏరియాస్ లో కూడా ఓపెన్ చేసి సిబ్బందిని నియమించవలసిన అవసరం ఉంది మన ప్రభుత్వం ఉన్నప్పుడే అప్పుడు పశుగ్రాసాలకి సంబంధించి క్షీరసాగర సునందిని గ్రీన్ ఫార్డర్ టిఎన్ఆర్ ఎక్సెట్రా అన్ని కూడా అప్పుడు సబ్సిడైజ్ గా బెస్ట్ వెరైటీస్ మనమే అప్పుడు చేసాం అధ్యక్ష మన ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన పంతొమ్మిది తర్వాత దాన్ని పూర్తిగా విస్మరించడం జరిగింది ఈ ప్రభుత్వం కాబట్టి మళ్ళీ పునరుద్ధరించాలని కోరుకుంటూ ఈ రాష్ట్రంలో పాడి రైతుల్ని మరి ఆంధ్ర మన ఆంధ్ర రాష్ట్రానికి మొగుటం మణిమొగుటం లాంటిది పాడి పరిశ్రమ అనేది మన రాష్ట్రంలో లేబు ప్రభుత్వం తప్పకుండా సానుకూలంగా స్పందించి ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించాలని తమ ద్వారా సభను కోరుకుంటూ సెలవు తీసుకుంటాం మంత్రి గారు సప్లిమెంటరీ